ఈరోజు మన రెసిపీ వచ్చేసి బియ్యం పల్లీలతో కొత్తగా ఒక రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా చేసి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీ అయితే. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, ఎలా చేయాలో ఏమిటో అది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకొని కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు రేషన్ బియ్యం అయితే వేసుకోవాలండి.
రెండు నుంచి మూడు నిమిషాల వరకు అయితే వేయించుకోవాలండి. ఈ రేషన్ బియ్యం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొంచెం కొంచెం బియ్యం వేగిన తర్వాత అయితే ఇందులోకి హాఫ్ కప్పు పల్లీలు కూడా వేసుకోవాలండి. ఈ పల్లీలు బియ్యం రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత అయితే ఇందులోకి ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలండి. ఇంకా ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే చల్లారిపోయినాయండి. వీటిని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి గ్రైండ్ చేసుకున్న దాన్ని అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇంకా అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఒక రెండు స్పూన్ల దాకా పెరుగు కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి ఇందులోకి. ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే స్పూన్తో అయితే బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇందులోకి కొద్దిగానే వాటర్ అయితే వేసుకోవాలండి. మరి వాటర్ ఎక్కువ వేస్తే జారుగా అయిపోతుంది మనకు.
ఇలా వేసుకొని వాటర్ మొత్తం ఈ పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇంకా ఇంకా మిగిలిన వాటర్ కూడా కొద్దిగా అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఇంకా పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలండి. కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను నేను ఇక్కడ, అందుకని ఇలా చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు అయితే జార్లో అయితే వేసుకోవాలి. ఇంకా అందులోకి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, కారానికి తగినంత మిర్చి, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంత సాల్టు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, ఇందులోకి కొంచెం పుట్నాల పప్పులు కూడా వేసుకోవాలండి. ఇంకా అలాగే కొంచెం వాటర్ కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మూత పెట్టేసుకొని. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీ ఈ పోపులో అయితే వేసేసుకోవాలండి. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది, కొబ్బరి చట్నీ. ఇంకా ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా మూత తెరిచి పిండి అయితే చూస్తున్నానండి. ఇంకా మనకు కొంచెం వాటర్ అయితే బాగా పీల్చుకుందండి ఈ రవ్వ. బియ్యం అయితే మిక్సీకి అయితే వేసుకున్నాం కదా, బియ్యం పల్లీలు అయితే ఇంకా కొంచెం వాటర్ అయితే పీల్చుకుంది మనకు. ఒకసారి దీన్ని మొత్తం బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇంకా నీళ్ళు అయితే మనకి అవసరమైతే లేదండి, ఇదే వాటర్ అయితే సరిపోతుంది మనకు. ఇంకా కొంచెం కొంచెం ఇలా పిండిని అయితే తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకొని ఇంకా చేతిలో పెట్టుకొని కొంచెం ప్రెస్ చేసుకోవాలండి. vada షేప్ అయితే చేసుకోవాలి. కొంచెం తడి చేసుకొని ఇలా హోల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు మనం చేసుకున్న ఈ వడనైతే ఈ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా కొంచెం హోల్ అయితే పెట్టేసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకా ఇప్పుడు ఈ ఆయిల్ అయితే వేసుకోవాలి. వెంటనే కదపకూడదండి, ఒక నిమిషం పాటు అలానే ఉంచుకోవాలి ఆయిల్ అయితే. ఇంకా ఒక సైడ్ ఒక నిమిషం తర్వాత అయితే ఇలా స్పూన్తో అయితే తిప్పేసుకోవాలి.
నిదానంగా టర్న్ చేసుకోవాలి ఇంకొక సైడ్కి అయితే. రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకున్నాను రెండు వైపులా తిప్పుకుంటూ. ఇంకా వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే తీసుకుందామండి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇలా నిదానంగా తిప్పేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా వీటిని కూడా మనం ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. ఇంకా ఇదే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి రెడీ అయిపోయిన వడలనైతే. ఎంతో హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే బియ్యం అలాగే పల్లీలతో అయితే vada అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వడలు అయితే. హెల్త్ కూడా మనకు చాలా మంచిదండి. ఇంకా వీటిని ఈ వడల్ని తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం అయితే మనకు పట్టదండి. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయండి లోపలైతే, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ వడలు అయితే. ఇలా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.